ఈ చేతుల design అయితే చాలా బాగుంటాయండి. కానీ చూడటానికి అయితే మీకు చాలా కష్టమేమో అనుకుంటారు, కానీ చాలా ఈజీ మెథడ్ లో మీకు ఈ design ఏ విధంగా కుట్టుకోవాలని అయితే చూపిస్తాను. సో చూడండి, హ్యాండ్ షేప్ వచ్చేసి మనం ఏ విధంగా మార్క్ చేసుకుంటే దాని ప్రకారంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి ఒరిజినల్ గా తొమ్మిది ఇంచులు అనమాట. దానికి ఒక మళ్ళీ మూడు ఇంచులు అనేది ఎక్స్ట్రా అనేది తీసుకున్నాం, ఎందుకంటే మనం ఇక్కడ కుచ్చు పెడతాం అనమాట, అంటే పఫ్ పెడతాం అనమాట చేతులకు పైన. సో అందుకోసం వచ్చేసి ఒక మూడు ఇంచులు ఎగస్ట్రా తీసుకున్న దగ్గర ఈ విధంగా టక్స్ అనేది తీసుకోండి. అలాగే సెంటర్ పార్ట్ దగ్గర కూడా ఒక టక్స్ అనేది తీసుకోండి. అలాగే కింద వచ్చేసి ఇది సెంటర్ పార్ట్ కదా, అంటే ఫోల్డింగ్ అనేది మనకు సెంటర్ పార్ట్ అనమాట. ఇక్కడ కూడా ఒక టక్స్ అనేది పెట్టుకోండి. ఈ టక్స్ కు పక్కన మళ్ళా ఒకటిన్నర ఇంచెస్ మేని చూడండి, ఈ టక్స్ కు పక్కన ఒకటిన్నర ఇంచెస్ మేని ఈ విధంగా లైన్ మార్క్ చేసుకుని ఇక్కడ కూడా టక్స్ అనేది పెట్టుకోండి. ఇక్కడ నేను ఒకటిన్నర ఇంచ్ అయితే తీసుకున్నాను, పర్ఫెక్ట్ గా అయితే సరిపోతుంది అనమాట. ఒకటిన్నర మళ్ళీ మనకు చేతులకి అయితే కొంచెం క్లాత్ అయితే తక్కువ అయితే ఒకటిన్నర అయితే సరిపోతుంది. సో ఇక్కడ కూడా టక్స్ అనేది పెట్టేశాను. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇది సెంటర్ మార్కింగ్, ఇది పక్కన ఒకటిన్నర ఇంచ్ మార్కింగ్, ఇతలో కూడా ఒకటిన్నర ఇంచ్ మార్కింగ్ అనమాట. ఇవి ఎందుకంటే మార్కింగ్స్ ఇక్కడ మనము డైమండ్ షేప్లలో వచ్చేలాగా మనం ఒక design తయారు చేస్తాం అనమాట. సో అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ మూడు పీసులు అనేది తీసుకున్నాను. ఇట్లా బాక్స్ షేప్ లో ఈ విధంగా cutting అనేది చేసుకుని ఇది ఎంత సైజ్ అయినా మీరు పెట్టుకోవాలంటే అంత సైజులలో కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మడత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇంకొక కోన్ షేప్ లో రావాలంటే ఈ విధంగా మడత వేసుకుంటే మనకు కోన్ షేప్ మాదిరిగా వస్తుంది అనమాట. ఒక త్రిభుజాకారంలో వస్తుంది ఈ క్లాత్ అనేది. ఈ విధంగా మనము ఇక్కడ మూడు గీతలు అనేది గీసుకున్నాం కదా, ఈ మూడో గీత మీద ఇట్లా మనం కుట్టు పెట్టుకున్నటువంటి ఈ క్లాత్ ను, ఈ త్రిభుజాకారంలో ఉన్నటువంటి క్లాత్ ను ఈ విధంగా జాయింట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నేను మూడు అయితే కుట్టు పెట్టుకొని ఇక్కడ జాయింటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇట్లా ఈ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మడత పెట్టేసుకుంటే మనకు కోన్ షేప్ అయితే వచ్చేస్తుంది క్లాత్. ఇటు సైడ్ ఒకసారి, మళ్ళీ ఇటు సైడ్ ఇట్లా, మళ్ళీ ఇటు సైడ్ ఇట్లా అనేసరికి మనకు కోన్ షేప్లో అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇక్కడ పీసులు ఎగస్ట్రా ఉన్నాయి కదా, ఈ పీసులు అయితే మనం cutting అయితే చేసుకోకపోయినా పర్వాలేదండి. ఎందుకంటే మనకు ఇక్కడ మనం మూడో గీత ఉంది కదా, ఇంకొకటి ఇటు సైడ్ ఫస్ట్ గీత, ఆ గీత దగ్గర ఆ గీత తీసుకొచ్చి ఈ దీని మీద ఇట్లా కప్పేసి కుట్టు అనేది వేసేసేయాలన్నమాట. మనం ఎంతైతే కుట్టుకున్నామో అంతే ఇక్కడ కుట్టు రానిచ్చి అక్కడ రఫ్ తొక్కేసి, అంటే గట్టు కుట్టు తొక్కేసి అక్కడ కట్ చేసేయాలి. దారాలు ఇలా వస్తాయన్నమాట. ఓకేనా? ఇలా వచ్చిన దారాలను ఇట్లా అనగబెట్టేసి ఇట్లా కుట్టు ఇట్లా అనగబెట్టేసి ఇట్లా మడత పెట్టేసినాం అనుకోండి, మనకు డైమండ్ షేప్లు అయితే వచ్చేస్తాయి. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనము గోటు అయితే వేస్తున్నాము. ఇక్కడ కింద ప్లేన్ ఉంటే బాగుండదు కదా, సో అందుకోసం వచ్చేసి గోటు అయితే వేస్తున్నాను. గోటు కాకుండా కొంచెం మీరు వెడల్పుగా వచ్చేటటువంటి గోటు అయినా కానీ వేసుకుంటే బాగుంటదండి. సో ఇక్కడ వచ్చేసి నేను ఈ విధంగా అయితే గోటు అయితే వేస్తున్నాను. ఇక్కడ థ్రెడ్ పైపింగ్ ఏం పెట్టట్లేదండి, నార్మల్ గోటే వేస్తున్నాను అనమాట. ఇట్లా క్లాత్ అనేది ఒకటిన్నర ఇంచెస్ మీద క్లాత్ అనేది తీసుకొని ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా స్ట్రైట్ గా అయితే కుట్టు అయితే వేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ ఎగస్ట్రా క్లాత్ అయితే మనం cutting అనేది చేసుకోవాలన్నమాట. ఈ cutting చేసుకోకపోయినాం అనుకోండి గోటు అనేది సన్నగా రాదు, అలాగే ఫినిషింగ్ కూడా నీట్గా రాదు, బయటికి పీసులు పీసులు అయితే కనిపిస్తాయి అనమాట. సో ఇప్పుడు ఈ విధంగా క్లాత్ అనేది కొంచెం ఫోల్డింగ్ చేసుకొని మన పైన సన్నగా కనపరావాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కనపరావాలి. తర్వాత చూడండి, ఇక్కడ మనం మనం కుట్టు పెట్టుకున్నాం కదా మొగ్గలు, ఆ మొగ్గల దగ్గర కూడా ఇక్కడ కుట్టు అనేది రాని చేసేయండి. ఈ విధంగా మొత్తం అయితే రాని చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి మనకు పైన బుగ్గలు పెట్టుకోవాలనేసి మనం టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ల కానుంచి సెంటర్ వరకు నా సైడ్ నేను కుచ్చు పెట్టుకుంటూ వచ్చాను. తర్వాత ఈ సెంటర్ దగ్గర కానుంచి నాకు ఆపోజిట్ లో అంటే మిషన్ సైడ్కి వచ్చేలాగా కూర్చొని పెట్టుకుంటూ వస్తున్నాను. ఇంతవరకు సెంటర్ వరకు నాకెళ్ళి కుట్టు కూర్చొని పెట్టుకుంటూ వచ్చాను. తర్వాత నాకు ఆపోజిట్ లో కూర్చొని పెట్టుకుంటూ వస్తున్నాను సెంటర్ దగ్గరకు వచ్చిన తర్వాత. ఓకేనా, మనం టక్స్ పెట్టుకునే వరకు కూర్చొని పెట్టుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే పఫ్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. సో చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది, చాలా బాగుంటదండి. వేసుకున్న తర్వాత కూడా చాలా బాగుంటది. ఈ విధంగా design అయితే కుట్టుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను పూసలు అయితే తీసుకున్నాను అండి. మీరు పూసలు కాకపోయినా మామూలుగా కానీ కుట్టేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఈ ఇది వచ్చేసి ఈ డ్రెస్సుకు మళ్ళీ వైట్ కలర్ design కూడా వచ్చింది అనమాట. అందుకోసం వచ్చేసి నేను వైట్ కలర్ పూసలు తీసుకుంటున్నాను. ఈ వైట్ కలర్ పూసలతోటి ఈ విధంగా మనం క్లాత్ అనేది ఇట్లా అనగబెట్టేసి కుట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఇది ఒక డైమండ్ షేప్ అయితే design అయితే వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు, మనకు టైం కూడా ఎక్కువ ఏం పట్టదు. చూడటానికి కష్టంగా ఉండొచ్చు కానీ చూడటానికి కష్టం ఉంటుంది, కానీ కుడితే కదా తెలిసేది మనకు కష్టంగా ఉండేది, ఫ్రీగా ఉండేది. సో నాకైతే చాలా ఈజీగా అనిపించింది. మీరు కూడా ఒకసారి అయితే కుట్టండి, చాలా ఈజీనే అండి. మీరు కూడా కుట్టి మీరు చాలా thanks అక్కను కూడా మెసేజ్ అయితే పెట్టండి, నేను కూడా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాను. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మనం డైమండ్ షేప్లో అయితే కుట్టేసుకోవాలి. ఏం లేదండి, ఇట్లా ఇట్లా మడత పెట్టేసుకుంటే ఇట్లా మనం ఇట్లా లాగేసుకొని ఈ విధంగా చూసుకొని మళ్ళీ మనం పూస అనేది ఎక్కించుకుంటే మన design హ్యాండ్ అయితే రెడీ అయిపోతాయి. ఇదే విధంగానే రెండో హ్యాండ్ కూడా కుట్టేసుకోండి. సో చూసారు కదా, చాలా సింపుల్ కదా. మీకు కూడా నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే మీ ముందుకు వస్తూనే ఉంటాను. చాలా సింపుల్ సింపుల్గా ఎంత కష్టమైన డిజైన్స్ అయినా మీకు చాలా సింపుల్ అయితే చూపిస్తూ ఉంటాను. ఓకేనా, thank you for watching.